Gautami grammar school, I I T concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. కరెస్పాండెంట్ పి రాజకేశవరెడ్డి. Darsi విద్యారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami grammar school, I I T concept school మరియు పిఆర్కేఆర్ మహిళా junior college, Darsi. Cell double nine zero eight seven three four three six four.
విద్యారంగ అభివృద్ధికి, ఉపాధ్యాయుల సంక్షేమానికి మహత్తర కృషి సాగించిన ఘనత ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ దేనని ఆ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె భానుమూర్తి అన్నారు. నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలోని సైదా కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో జిల్లా స్థాయి ఉద్యమ అధ్యయన తరగతులు ఈరోజు అట్టహాసంగా ఆరంభమయ్యాయి. ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు వాకా జనార్దన్ రెడ్డి అధ్యక్షతన మొదటి సెషన్ ఆరంభించారు. ఏపీటీఎఫ్ ఉద్యమ చరిత్ర అన్న అంశంపై రాష్ట్ర ప్రధాన కార్యదర్శి భానుమూర్తి ప్రసంగించారు. జిల్లా శాఖ ఉపాధ్యక్షులు ఏ లెవి ప్రసాద్ ఆహ్వానం పలకగా రాష్ట్ర కార్యదర్శి బి రఘుబాబు, ఉపాధ్యాయ పత్రికా సంపాదకులు ఎస్ గురునాథ శర్మ, రాష్ట్ర మాజీ కార్యదర్శి I Vijayasarathi, Saida college of education correspondent Allah Basha తదితరులు సమావేశంలో మాట్లాడారు.
మనం లోను కావద్దు అనేది ఏపీ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర సంఘంగా మేము అప్పీల్ చేస్తున్నాం. ధర్నా అంటే నాలుగు నుంచి పది నుంచి నాలుగు వరకు జరగాల్సిందే. ఎవరు లేకపోతే అధ్యక్ష పదార్థం కూర్చోండి, మీ వెనకాల కూర్చుంటారు. అంతేగాని పవిత్రమైనటువంటి ఉద్యమాలని మనం అపవిత్రం చేయొద్దు, అపహాస్యం పాలు చేయొద్దు. అది మనకి నష్టదాయకం అవుతాయి. ఈరోజు చాలా సంఘాలు ఉన్నాయి. అన్ని సంఘాలు ఇందాక మొదట్లో చెప్పాను, వర్గ స్పృహ లేకుండా సంఘం పెట్టడమే ఒక హక్కు, సంఘాన్ని నాయకత్వం వహించడమే తెలుసు వాళ్ళకి. వినతి పత్రం మీద డిమాండ్స్ ఇచ్చేసి రాయడం తెలుసు. మన టెక్కలి ప్లస్ టూ స్కూల్ అది, అక్కడ మన వాళ్ళు వెళ్ళారట టెక్కలి, శ్రీకాకుళం జిల్లా. ఆరుగురు ఉన్నారు పీజీటీ. ఆ రోజు వాళ్ళు రాలేదు. కూర్చొని మీటింగ్ పెట్టారు మన వాళ్ళు, వాళ్ళు రాలేదు. మిగతా వాళ్ళంతా విన్నారు, సభ్యులుగా చేరారు. నేను వాళ్ళకి అడిగాను, ఏమంటే మీరు రాలేదు? మేము ప్లస్ టూ సంఘం పెట్టామండి అన్నారు. ప్లస్ టూ సంఘం ఎంతమంది ఉంటారు అన్నాను. మా జిల్లాలో ప్లస్ టూ స్కూల్స్ ఆరే ఉన్నాయి. ఇక్కడ ప్రకాశం జిల్లాలో అన్నీ ఉంటాయి. కొన్ని పది, మొత్తం రెండు వందల యాభై ప్లస్ టూ స్కూల్స్ అనుకుంటే ఒక్కొక్క దాంట్లో ఆరు చొప్పున వేసుకుంటే మొత్తం అంతా కలిపి పదిహేను వందలు లోపే ఉంటారు. మరి ఈ మీ పదిహేను వందల మంది సమస్యలు సాధించుకోగలరా? మీ పదిహేను వందల మంది స్పందిస్తే గవర్నమెంట్ మీకు పరిష్కరించేస్తుందా మీ సమస్యల్ని? మీ సమస్యలు మేము అడగొద్దా? మేము తీసేస్తాం. మా ప్రధాన సంఘాలన్నీ కూడా ఒక మాటగా అనుకుని మేము తీసేస్తాం. మీరు ఏదో ఒక సంఘంలో, ఏదో ఒక మీకు నచ్చిన సంఘంలో సభ్యులుగా చేరండి, ప్రధాన స్రవంతిలో చేరండి. లక్ష ఎనభై వేల మందితో పాటు మీరు ఉండండి. అంతేగాని మీరు మీరుగా విడిపోయి ఏమీ సాధించుకోలేరు అని వాళ్ళకి నేను మరుసటి రోజు వెళ్ళి చెప్పడం జరిగింది. ఇది ఏపీటీఎఫ్ అవగాహన. ఉద్యమం చేరకూడదు, సంఘం చేరకూడదు, కానీ మన సంఘాన్ని చీల్చ ప్రభుత్వం. అరవై ఎనిమిదిలో మొట్టమొదటిసారిగా నిరాటంకంగా సాగుతున్నటువంటి ఉద్యమాన్ని మొట్టమొదటిసారిగా చీలికొచ్చింది అరవై ఎనిమిదిలో. ఎందుకు వచ్చింది? ఆనాటికి ఉండేటటువంటి రాజకీయ పరిస్థితులు, భారతదేశంలో ఉండేటటువంటి రాజకీయ ప్రభావాలు.
Like, share, subscribe, and get notification.